2026లో ఈ రాశులకు ధనయోగాలు పట్టి ఆస్తిపాస్తులు పెరుగుతాయని, ఉద్యోగంలో పురోగతి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా గజకేసరి యోగం, నవపంచమ రాజయోగం, లక్ష్మీనారాయణ యోగం వంటివి ఏర్పడటం వల్ల ఈ రాశులకు అదృష్టం కలిసి వస్తుందని, ఈ రాశుల వారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ప్రధానంగా ధనయోగానికి కారణమైన గ్రహ సంచారాలు వచ్చే ఏడాది జనవరిలో ధనస్సు రాశిలో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం 12 రాశి చక్రాలపై ప్రభావం చూపనుంది. ఫలితంగా ఆయా రాశుల వారి జీవితంలో అనుకోని మార్పులు చోటు చేసుకోబోతున్నాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మరి ఆ వివరాలేంటో మనము ఈ వీడియోలో చూద్దాము. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరికొద్ది రోజుల్లో నూతన సంవత్సరం ప్రారంభం కానుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రానున్న కొత్త సంవత్సరంలో ఆయా రాశులు వారి జీవితాలు ఊహించని రీతిలో మారిపోతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. పండితులు తెలిపిన వివరాల ప్రకారం డిసెంబర్ 29వ తేదీన బుధుడు శుక్రుడు కారణంగా లక్ష్మీనారాయణ యోగం ఏర్పడనుంది. ఈ అరుదైన రాజయోగం కారణంగా రానున్న సంవత్సరం అంతా కూడా ఆయా రాశుల వారి జీవితం అద్భుతంగా ఉండబోతుంది. తెలివితేటలకు కారకుడైన బుధుడు, సంపదలకు కారకుడైన శుక్రుడు ధనస్సు రాశిలో ప్రవేశించనున్నారు. ఈ శక్తివంతమైన కలయిక కారణంగా లక్ష్మీనారాయణ యోగం ఏర్పడనుంది. ఈ రాజయోగం ప్రభావంతో జనవరి నెలలో అనేక రాశుల వారి ఆర్థిక పరిస్థితి ఊహించని రీతిలో మెరుగుపడనుంది. గజకేసరి రాజయోగం పట్టే రాశులు: 1 సింహరాశి, 2 ధనస్సు రాశి, 3 మిథున రాశి, 4 మకర రాశి. ఈ రాశుల వారికి గజకేసరి రాజయోగం పడనుంది. మిగిలిన కొన్ని రాశుల వారికి ఆర్థిక పురోగతి బాగుంది. ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా గజకేసరి రాజయోగం పట్టే రాశుల్లో మొదటి రాశి సింహరాశి. సింహరాశి ధనం, ఆస్తి, ఉద్యోగంలో పురోగతి, స్థిరత్వం లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు అపారమైన సంపద పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా మరింత బలపడనున్నారు. కన్యారాశి కెరీర్లో స్పష్టత, ఆదాయం, ఆస్తులు సమకూరే అవకాశం ఉంది. వృత్తిపరమైన వ్యాపారాలలో పురోగతి సాధించనున్నారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. ఆర్థిక వృద్ధి సాధిస్తారు. వృశ్చిక రాశి బంగారు అవకాశాలు, భావోద్వేగ శక్తితో కూడిన విజయం. ఈ రాశి వారికి వచ్చే ఏడాది అంతా శుభదాయకంగా ఉండనుంది. కుటుంబం పరంగా ప్రశాంతమైన జీవితాన్ని ఆస్వాదించనున్నారు. ఆరోగ్యంగా ఉంటారు. ధనస్సు రాశి గజకేసరి యోగం వల్ల కనకవర్షం, కొత్త అవకాశాలు, లక్ష్మీనారాయణ యోగం కారణంగా ఈ రాశి వారికి అనేక రకాలుగా మేలు జరగనుంది. ధన లబ్ధి పొందనున్నారు.
కుంభరాశి. ధనం, ఆస్తి, ఉద్యోగ పురోగతితో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరగనున్నాయి. ఆర్థికంగా వృద్ధి సాధిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ దక్కే అవకాశం ఉంది. మిథున రాశి. నవపంచమి రాజయోగం వల్ల శుభ ఫలితాలు, పెట్టుబడుల్లో లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారికి వచ్చే సంవత్సరం 2026వ సంవత్సరం అంతా కూడా శుభదాయకంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం వెల్లువిరుస్తుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి కెరియర్లో ఆర్థిక వృద్ధి, ప్రేమ, కుటుంబంలో సామరస్యం. ఈ రాశి వారికి కూడా రానున్న కాలం అంతా మంచి జరగనుంది. మంచి అవకాశాలు రానున్నాయి. తల్లిదండ్రుల ఆశీస్సులు మరింత బలం చేకూరనున్నాయి. ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నాయి. మకర రాశి. నవపంచమ రాజయోగం వల్ల అదృష్టం. ఈ రాశి వారికి కూడా అంతా శుభంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ దక్కే అవకాశం ఉంది. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు కలగాలని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.